లోకాన్ని రక్షించడానికి, పాలించడానికి, నడిపించడానికి ఒక నాయకుడు ఏర్పరచబడ్డాడు. ఒక నాయకుడు ఈ లోకానికి అవతరించాడు. ఆయనే ప్రభువైన యేసు అనేది వారి హృదయంలో ఉన్నటువంటి అభిలాష. అందుకే వారు ఎవరిని ఎదుర్కొంటూ వచ్చారంటే రాజు, ఇశ్రాయేలీయులను పాలించు రాజును, దేశమును పాలించు రాజును, ఈ ప్రపంచాన్ని పాలించే రాజును వెతుక్కుంటూ వచ్చారు. వచ్చేవారు ఎలా వస్తూ ఉన్నారంటే ఒట్టి చేతులతో రాలేదు. వారు దేవుని దగ్గరికి ఎలా వస్తూ ఉన్నారంటే, ఒకరు బంగారు తెస్తే, ఒకరు సాంబ్రాణిని తెస్తే, మరొకరు బోళమును కానుకలుగా తెచ్చారు. ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే ఈ డిసెంబర్ నెలలోనే జరుగుతూ ఉన్నటువంటి గొప్ప కార్యక్రమం ఏంటి అంటే యేసు పుట్టాడు. ఎందు నిమిత్తం పుట్టాడు అంటే నశించేదాన్ని వెతికి రక్షించడానికి. నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు అంటాడు. అందుకే యేసు క్రీస్తు రక్తము చేత కడగబడి ఎవరైతే పరిశుద్ధంగా జీవించబడతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. ఇప్పుడు ఈ నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రం నువ్వే కావాలి. ఆ నక్షత్రం నువ్వే కావాలి. నిన్ను చూస్తూ ఉన్నటువంటి వారు యేసు దగ్గరికి నడిపించే వ్యక్తిగా నీవు ఉన్నట్లు ఉండాలి. వారు ఆ నక్షత్రమును చూచి నిన్ను చూస్తూ ఉన్నటువంటి వారు సంతోషపడాలి. నిన్ను చూస్తూ ఉన్నటువంటి వారు ఆనందపడాలి. నిన్ను చూస్తూ ఉన్నటువంటి వారు యేసు నెరిగినటువంటి బిడ్డగా ఉంటూ ఉన్నటువంటి వాళ్ళు ఎంతో దేవుని ప్రేమను కనబరిచేవారుగా ఉన్నారు అనేది గ్రహించాలి. నిన్ను చూసినటువంటి వారు యేసును చూశామన్నటువంటి సంతోషాన్ని కలిగి ఉండాలి. అందుకే ఒక సందర్భంలో అంటాడు దానియేలు గ్రంథంలో, ఎందరైతే క్రీస్తు యొద్దకు అనేకులను నడిపిస్తారో వారు ఆకాశంలో నక్షత్రాలను పోలి ఉన్నారు, ఆకాశమందున్నటువంటి జ్యోతులను పోలి ఉన్నారు. ఎందరైతే మన వరకే కాదు భక్తి, మన వరకే కాదు ఈ ప్రార్థన, మన వరకే కాదు ఈ సంఘ కూడిక, అనేకులకు ఒక త్రోవను చూపించగలిగినటువంటి నక్షత్రంగా నీవు నేను ఉండాలి.
ఎంతకాలమని మనం మాత్రమే వస్తాం, మనం మాత్రమే భక్తి చేస్తాం. ఆయన అనేకుల కొరకు తన రక్తాన్ని చిందించినప్పుడు, ఆయన అనేకుల కొరకు ఈ లోకానికి వచ్చినప్పుడు, నీవు నేను ఆయన కొరకు ఒక నక్షత్రం వలె ఎందుకు వెలగకూడదు? ఎందుకు వెలగకూడదు? సమరయ స్త్రీ ఉంది. సమరయ స్త్రీ బావి దగ్గరికి వచ్చి నీళ్లు చేదుకోవాలనుకున్నప్పుడు యేసయ్య వచ్చి అడుగుతూ ఉన్నాడు, అమ్మా దాహమునకు నీళ్ళిమ్ము, నీవు యూదుడవు కదా, నీవు బోధకుడవు కదా, నేను నీతో మాట్లాడితే నిన్ను వెలుపటి చీకట్లో వేస్తారు, కాబట్టి నేను నీతో మాట్లాడకూడదని లా మాట్లాడుతుంది సమరయ స్త్రీ. కానీ ఆయన అంటూ ఉన్నాడు ఏమని తెలుసా? అమ్మా నీకు ఇంతవరకు ఉన్నటువంటి పెనిమిట్లు ఇంతమంది, ఇప్పుడున్నటువంటి వాడు నీ వాడు కాదు అని చెప్పేసి తన జీవితాన్ని తనకు బయలుపరిచేసరికి ఆవిడే ఒక నక్షత్రంలా మారి అనేకులను ఊరు ఊరందరినీ యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చింది. మరి మనం ఎంతమందిని నడిపించగలుగుతూ ఉన్నాం? ఎంతమందిని క్రీస్తు దగ్గరికి చేర్చగలుగుతూ ఉన్నాం? ఎంతమందిని యేసయ్య రక్షణను గూర్చినటువంటి సువార్తను వెదజల్లుతూ ఉన్నాం? మనం మాత్రమే ఆనందంగా ఉంటే కాదు, అనేకులు ఆనందించాలి, అనేకులు సంతోషించాలి, అనేకులు మారాలి. యేసయ్య ఈ లోకానికి వచ్చింది ఎందుకు అంటే మన అందరినీ రక్షించడానికి, మనమే ఒక తారలాగా వెలగడానికి. చాలామంది ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కాబట్టి ఇంటి ముందేమో స్టార్ పెడతారు, ఇంట్లోనేమో వారు ఉంటుంది, బారు ఉంటుంది. ఇంటి ముందు స్టార్ ఉంటుంది, ఇంట్లోనేమో వారు ఉంటుంది, బారు ఉంటుంది. అంటే త్రాగుడు ఉంటుంది, కొట్లాట ఉంటుంది. మరి నీవు చేసే క్రిస్మస్ దానికి విలువేంటి? యేసయ్య నీ కోసం వచ్చాడన్నటువంటి ఆ సంగతి జనాలు గ్రహించాలంటే నీ ప్రవర్తన ఎలా ఉండాలి అంటే ఒక నక్షత్రంలా ఉండాలి. అందుకే ఈడ మత్తయి 2:11 అంటాడు, వారు ఆ నక్షత్రమును చూచి, జ్ఞానులు అనబడినటువంటి వారు, వారే ఆ నక్షత్రాన్ని చూచి ఏం చేశారంటే వెంబడించారు. జ్ఞానులు అనబడినటువంటి వారు. మనము ఇక్కడ ఇదే క్రొత్త నిబంధన గ్రంథం కొరింథీలోకి రాసినటువంటి మొదటి పత్రికలో చూస్తే 27 నుంచి ఉంటుంది. మొదటి అధ్యాయం 27వ వాక్యం నుంచి. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. జ్ఞానులను సిగ్గుపరచడానికి ఒక నక్షత్రాన్ని చూచి జ్ఞానులు వెంబడిస్తూ వెళ్తూ ఉన్నారు. రాజు పుట్టాడు అని, రాజుకు కానుకలు ఇవ్వాలి అని, రాజును ఆరాధించాలి అని. మరి ఈ లోకంలో మనం గమనించినట్లయితే జ్ఞానులు అనేబడేవారు ఎవరైతే ఉన్నారో, మేము ఫలాని డిగ్రీలు చేశామని చెప్పుకునేవారు, మేము ఫలాని హోదాలో ఉన్న మంచి డాక్టర్లము, ఇంజనీర్లము, లేకపోతే కలెక్టర్లము, ఇలా రకరకాలుగా చెప్పుకునే వాళ్ళు జ్ఞానులు అనబడినటువంటి వారు ఉన్నారు. ఎంతో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి వారందరినీ సిగ్గుపరచడానికే దేవుడు లోకంలో ఉన్నటువంటి వెర్రివారిని ఏర్పరచుకున్నాడు. ఈ వెర్రివారు ఎలా ఉంటారు అంటే దేవుని ప్రేమను మాత్రమే ప్రకటిస్తారు, దేవుని రాజ్యాన్ని మాత్రమే ప్రకటిస్తారు, దేవునిలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని మాత్రమే ప్రకటిస్తారు. కారణం ఏంటి అంటే వారు క్రీస్తు నెరిగినటువంటి వారు కనుక వారు ఆ నక్షత్రం వలె యేసు కోసమే వెలుగుతూ ఉంటారు. నీవు నేను యేసు కోసం వెలుగగలిగినటువంటి వారిగా ఉండాలి. అందుకే జ్ఞానులను మేము పలానా పలానా డిగ్రీలు చేశామని చెప్పే జ్ఞానులను సైతం సిగ్గుపరచడానికి లోకంలో ఉన్నటువంటి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. మనం ఇదే గ్రంథంలో గమనించినట్లయితే లూకా 19లో ఉంటుంది, 10లో ఉంటుంది. నశించేదాన్ని వెతికి రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఇదే జక్కయ్య ఎంతో అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా ఈయన పన్ను వసూలు చేసేటటువంటి వ్యక్తి. లోకంలో అతడు అజ్ఞానిగా ఉన్నాడు. ఎప్పుడైతే ఈ అజ్ఞానిగా ఉన్నటువంటి వ్యక్తిని ఎలా మార్చాడంటే, వెర్రితరంగా ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన తీర్చిదిద్దకుండా సమాజంలో ఎవరైతే నీచంగా చూస్తూ ఉన్నారో, అవమానిస్తూ ఉన్నారో, దూషిస్తూ ఉన్నారో వారినందరినీ సిగ్గుపరచడానికి యేసయ్య ఆయన ఇంటికి వెళ్తాడు.
ఆ క్షణంలో అంటాడు ఏమని తెలుసా? నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. యేసు ప్రభుని చూడడానికి అనేకులు వెళ్ళారు. వెళ్ళిన వారందరూ యేసు ప్రభు ఏ అద్భుతం చేస్తాడా, ఏ సూచక్రియ చేస్తాడా, ఏ మహత్కార్యం చేస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. యేసు ప్రభు మీద పడుతూ ఉన్నారు. కానీ యేసు ప్రభు మనస్సు మాత్రం ఎవరి మీద ఉందంటే ఆ జక్కయ్య మీద ఉంది. యేసు ఎవరో చూడాలనుకున్నాడు కాబట్టి యేసు ఎవరో తెలుసుకున్నటువంటి జక్కయ్య మీద ఆయన మనస్సు పెట్టి ఆయన ఇంటికి వెళ్తూ ఉంటే జనాలు సనుక్కుంటూ ఉన్నారు, గొనుక్కుంటూ ఉన్నారు. ఇతడేంది, మనమేమో ఈయనను చూడడానికి వస్తే ఇతడు ఆ పాపి ఇంటికి వెళ్తూ ఉన్నాడు, ఆ దుర్మార్గుని ఇంటికి వెళ్తూ ఉన్నాడు, ఆ మనస్సాక్షి లేనోని ఇంటికి వెళ్తూ ఉన్నాడు, ఆ నీతి లేనోని ఇంటికి వెళ్తూ ఉన్నాడు అని అందరు సనుక్కుంటూ ఉన్నారు, గొనుక్కుంటూ ఉన్నారు. కానీ యేసు ప్రభు మాత్రమేమంటూ ఉన్నాడంటే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. కారణం ఏంటి? యేసు ఎవరో తెలుసుకున్నాడు, తానే ఒక నక్షత్రంలా ఉండిపోయాడు. ఆ క్షణం నుండి తాను ఎంత అన్యాయంగా అక్రమంగా సంపాదించాడో, నా సంపాదనలో సగం బీదలకిచ్చి 4 వంతులుగా నేను ఎవరి కాడైతే అన్యాయంగా అక్రమంగా తీసుకున్నానో వారికి 4 వంతులు చెల్లిస్తానన్నాడు జక్కయ్య. లూకా 19వ అధ్యాయంలో ఉంటుంది ఆ మాటలు. 3 నుంచి 10 వాక్యాల వరకు ఉంటుంది ఆ మాటలు. ఎవరి దగ్గర నేను అన్యాయంగా అక్రమంగా తీసుకున్నానో వారందరికీ నేను నాలుగంతలు చెల్లిస్తాను. కారణం ఏంటి? యేసు ఉంటే చాలు, ఆ సమయానికి అవి జరిగిపోతూ ఉంటాయి. అలా యేసయ్య ఉంటే చాలు, అది ఎవరితో ఇయ్యాలనో, ఎలా ఇయ్యాలనో, ఎవరి ద్వారా ఇయ్యాలనో దేవుడే ఆ కుటుంబానికి కావలసిన అక్కర అవసరత ప్రతీది ఆయన పంపిస్తూనే ఉంటాడు. కారణం ఏంటి? యేసయ్య ఉంటే చాలు. ఇక ఈ జక్కయ్య జీవితం మారిపోయింది. ఇతడు ఎలా ఉన్నాడు అంటే దేవుని దృష్టిలో ఒక వెలిగే తారలా ఉన్నాడు. ఇక యేసయ్యను మాత్రమే వెంబడిస్తూ ఉన్నాడు. నేను ఇక్కడ చెప్పొచ్చే మాట ఏంటంటే, నీవు ఒక్కసారి యేసు ఎవరో తెలుసుకున్న తర్వాత మన హృదయంలో ఉండేటటువంటి చెడంతటిని విసర్జించిన వారమై ఉండాలి. మరలా ఈ లోక సంబంధమైనటువంటి నటన వైపు, ఈ లోక సంబంధమైనటువంటి ఆచారాల వైపు, ముసుగుల వైపు మనం వెళ్ళకూడదు. నీవు ఒక్కసారి క్రీస్తులో వెలిగించబడిన తర్వాత, ఒక నక్షత్రంలో ఉండిన తర్వాత ఆ నక్షత్రం నలుగురికి మార్గాన్ని చూపేదిగానే ఉండాలి. కానీ ఆ నక్షత్రం ఈ వెలుగును ఇయ్యకుండా, దారి చూపకుండా ఉండేదిగా ఉండకూడదు.
ఇక్కడ జక్కయ్య చేసినటువంటి పని అదే. అతడు అబ్రహాము కుమారుడు అనిపించుకున్నాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. మనం చూచి చూడక నమ్మాము, మనం చూడలేదు, చూడకుండా నమ్మాం మనం. అందుకే మనం ధన్యులం. యేసయ్య ఈ లోకానికి వచ్చింది ఎందుకు అంటే ప్రతి ఒక్కరి పాపం నుండి విడిపించడానికి, పరిశుద్ధులుగా మార్చడానికి, మనల్ని ఆయనతో పాటు నివసింపజేయడానికి, మనము ఆయనలో జీవించడానికి, యుగయుగాలు ఆయనతో జీవించడానికి ఆయన మనల్ని ఏం చేశాడంటే రక్షించుకున్నాడు, మనల్ని కోరుకున్నాడు, పిలుచుకున్నాడు. ఆయన సొంత రక్తాన్నిచ్చి, స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘం మనం. ఆయనకు మాదిరికరంగా జీవించాలి, ఆయనకు ఇష్టకరంగా జీవించాలి, ఆయనకు ప్రీతికరంగా జీవించాలి. కారణం ఏంటి అంటే ఆయన తన సొంత రక్తాన్నిచ్చి మనల్ని కొన్నాడు. ఇప్పుడు ఒక వస్తువు కొంటామండి, మార్కెట్కి వెళ్ళి ఒక వస్తువు కొంటాం. ఒక వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువు నీకు ఇష్టంగా ఉంటేనే కొంటావు, నీకు ఇష్టం లేకపోతే కొనవు. ఆ తెచ్చిన వస్తువు, నీవు కొన్న వస్తువు నీవే పగలగొట్టుకుంటావా నీ చేజేతులారా? పగలగొట్టుకోవు. ఎందుకు? నువ్వు ఇష్టపడి కొన్నావు. ఆయన కూడా తను ఇష్టపడి మన అందరి నిమిత్తం తన ప్రాణాన్ని క్రయధనముగా అర్పించాడు. 39 కొరడా దెబ్బలు తిన్నాడు. ఈ పంత నాగటి చాళ్ళ వలె దున్నబడింది. ఈ లోకంలో ఆయన ఆ శిలువ శ్రమలలో అనుభవించినంత శ్రమ ఎవ్వరు అనుభవింపలేరు, అనుభవింపడానికి అటువంటి రోజులు రావు. ఎందుకు అంటే passion of the Christ cinema చూసింటారు మీరు. ప్యాషన్ ఆఫ్ the Christ ఆ సినిమాలో యేసు ప్రభుగా నటించినటువంటి వ్యక్తి ఆయన ఈ వీపు మీద కొరడాలతో కొట్టించుకునే సమయంలో ఇక్కడ లెదర్తో లేస్తారనమాట వాళ్ళకు. అది కాస్త ఇక్కడ ప్రక్కన సరిపోలేదు. సరే వీళ్ళు కొట్టేది కూడా ఈపున కొడతారు కదా అని చెప్పేసి ఇలా కొట్టినప్పుడు ఒక కొండి మాత్రమే ఇలా ఉంటుంది. ఆ కొండి ఈ పక్కన ఏ డొక్కలోకి వెళ్ళి అలా కుచ్చుకొని కండను లేపుకొని వచ్చేసరికి ఆయన విలవిల్లాడిపోయిండంట.
అతడు ఇంటర్వ్యూలో చెప్తాడు, ఊక అంత చిన్న కొండి నాకు తగులితేనే నేను ఎంతో విలవిల్లాడిపోయాను, ఎన్నో రోజులు బెడ్ రెస్ట్ తీసుకున్నాను. అలాంటిది యేసు ప్రభు 39 కొరడా దెబ్బలు ఎలా తిన్నాడో, ఆయన నిజంగా లోకరక్షకుడు అని సాక్ష్యం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు అంటే నీకోసం నా కోసమే ఆయనే ఒక రొట్టెగా విరవబడ్డాడు. ఆయనే తన రక్తాన్ని మనకు పానముగా దయచేశాడు. అందుకే ఇక్కడున్నటువంటి ఈ శరీరం అనబడినటువంటి రొట్టె, ద్రాక్షారసం అనబడినటువంటి రక్తం నీవు భుజించి పానం చేస్తూ ఉన్నావంటే ఆయన్ను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నీ కోసం ఏం చేశాడు? అందరి చేత ఉమ్మివేయబడ్డాడు, అందరి చేత దూషించబడ్డాడు, అందరి చేత ఆయన నీవు యూదుల రాజువా, యూదుల రాజువా అని చెప్పేసి గేలి చేయబడ్డాడు. తన వస్త్రాలు చించి అందరూ ఏం చేశారంటే చీట్లు వేసి పంచుకుంటూ ఉన్నారు. ఆయన సిలువను మోసుకొని వెళ్తూ ఉంటే ఆ యెరూషలేం పురవీధుల్లో అందరూ ఉమ్మి వేస్తూ ఉన్నారు. అయినా ఆయన ఎప్పుడే కానీ వారికి విరుద్ధకరంగా కానీ, అవమానకరంగా కానీ, లేకపోతే వారిని శపించినట్లు కానీ చరిత్రలో చూడం మనం, బైబిల్లో లేదు అలా. ఇంకా ఏమంటాడంటే, అమ్మ మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకు మీకోసం మీ పిల్లల కోసం ఏడవాలి? ఇప్పుడు ఉన్నటువంటి తరాల్లో పిల్లలు ఎలా తయారయ్యారంటే, సెల్ ఫోన్ లేకపోతే వాళ్ళు అన్నం తినరు, సెల్ ఫోన్ లేకపోతే వాళ్ళు పడుకోలేరు, సెల్ ఫోన్ లేకపోతే ఎందుకు దానికి అట్రాక్ట్ అయిపోయారు వాళ్ళు, దాన్ని వదిలిపెట్టలేకపోతూ ఉన్నారు. నీ పిల్లలను నీవే గారాబం చేస్తూ వారిని ఏం చేస్తూ ఉన్నావంటే పాపానికి పట్టిస్తూ ఉన్నావు, పాపానికి దగ్గర చేస్తూ ఉన్నావు. అలా చెయ్యకూడదు ఎప్పుడు. ఈ సెల్లులో మంచి ఉంది, చెడు ఉంది. మంచి చూస్తే పర్వాలే, చెడు చూశారనుకో నీ కుటుంబమే రోడ్డున పడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండడం కోసం నీవు ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో కన్నీరు గారవాలి. ఒక తల్లిగా తండ్రిగా నీవు ఎలా ఉండాలి అంటే ఉదయాన్నే వేకువజామునే 3 గంటలకు లేచి, అయ్యా ఈ ఉదయాన్నే నీవు నాకు జీవాన్ని ఇచ్చావు, మరి ఒక దినాన్ని ప్రసాదించావు. నా తండ్రి, నా పిల్లల భవిష్యత్తును బంగారు భయంగా మార్చండి, నాకు పిల్లలకు ఉన్నతమైనటువంటి విద్యనివ్వండి, ఈ లోక మాలిన్యం అంటకుండా వారు నీలో ఎదుగుతూ మాకు మంచి పేరు తేగలిగినటువంటి పిల్లలుగా నాయనా వారిని ఆశీర్వదించండి అని ప్రతి తల్లిదండ్రి పిల్లల కోసం కన్నీరు కార్చాలి. నువ్వు కన్నీరు కార్చలేదనుకో, వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారమైనటువంటి జీవితానికి లోనై చివరికి వాళ్ళ మరణానికి వాళ్ళే కారణమవుతారు. నిన్న 18వ తేదీ అనుకుంటా, ఒక సింగర్ ఫోక్ సాంగ్ పాడుతుంది సింగర్, పాపం ఆవిడ పేరు శృతి. ఆవిడ ఏదో ఆన్లైన్లో ఇలాగే మొబైల్లో చాటింగ్ చేస్తానో ఎట్నో మొత్తం మీద ఆన్లైన్లో ఒక వ్యక్తి పరిచయం అయితే ఆ వ్యక్తిని వివాహం చేసుకున్న తర్వాత, వివాహం చేసుకోలేదు, ఆన్లైన్లో పరిచయం అయి వాళ్ళు ప్రేమాయణం నడిపారు, ప్రేమించుకున్నారు. ఆ తర్వాత వీళ్ళ తండ్రితో మాట్లాడి ఆ అమ్మాయి ఎట్టకేలకు మాట్లాడితే వాళ్ళ నాన్న పోయి ఆ ఇంటి వాళ్ళతో మాట్లాడితే ఆ ఇంటి వాళ్ళు అన్నారంట, 5 లక్షలు కట్నం ఇవ్వండి, ఇంత బంగారు పెట్టండి అన్నారంట. ఎప్పుడైతే ఆ మాట అన్నారో వీళ్ళ నాన్నకు ఆ సంబంధం వద్దనిపించిందంట. అయినా ఇంకా కూతురు మనస్సును నొప్పించక ఏదో లాగా పెళ్లి చేశాడు. మొత్తం మీద వారు బతుకుతూ ఉన్నారు. ఒక నెలనో ఎంతో సంథింగ్ 3 నెలల్లో తెలియదు. ఆ అమ్మాయి నిన్న డిసెంబర్ 18వ తేదీ ఉరి వేసుకొని చనిపోయిందంట ఇంట్లో. కారణం ఏంటి? ఈ సెల్లు ప్రపంచంలో పడి వేరే వేరే వ్యాపకాలలోకి పోయి మీకు తెలియని దాన్ని గూర్చి తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేసి మీరు వలలో ఇరుక్కుపోయి పాపానికి దగ్గరవుతూ ఉన్నారు. కాబట్టి యేసయ్య ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే మనల్ని పాపంలో నుండి విడిపించి పరిశుద్ధంగా జీవింపజేయడానికి, పరలోక రాజ్యంలో ఆయనతో పాటు మనల్ని నివసింపజేయడానికి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.